హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి నేషనల్ హైవేగా, యాదగిరిగుట్టకు ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజు రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోయినప్పటికీ కూడా ఏ రకంగా ఇవాళ మోదీ గారు తెలంగాణ ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్నాడో మీరు ఈ ఎన్నికల్లో ఆలోచన చేసి బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారిని, టీచర్స్ ఎమ్మెల్సీగా ఇవాళ మరి కొమురయ్య గారిని, సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఇంకా తెలంగాణ అభివృద్ధికి పెద్దపీట వేయడానికి ఈ ప్రాంత ప్రజల అటు నిరుద్యోగ యువత సమస్యల పట్ల కానీ, పట్టభద్రుల సమస్యలు కానీ, టీచర్ల సమస్యలు కానీ కేంద్రం చొరవతో పరిష్కారానికి దోహదపడుతుందని చెప్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ కూడా, టీచర్స్ ఓటర్స్ అందరూ కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపించాలా. విశ్వేశ్వర గారు చెప్పినట్టుగా అసలు కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరో తెలియదు, టీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరో తెలియదు. ఆ ఉన్న ఎవరో బరిలో కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు మా పార్టీ మా పార్టీ అని వాళ్ళు ఇద్దరు చెప్పుకుంటున్నారు. ఇద్దరు కూడా తోడు దొంగలే, కూడా బలుక్కొని బీజేపీ ఎదుగుదలను తెలంగాణలో సహించలేక ఏ రకంగా దొడిదారిన రెండు పార్టీలు ఏకమై మొన్న పార్లమెంట్ ఎన్నికలు చూశారు, అసెంబ్లీ ఎన్నికలు చూశారు. కాబట్టి మీరు ప్రత్యామ్నాయంగా తెలంగాణకు భవిష్యత్తు బీజేపీ మాత్రమే అనే విషయాన్ని గమనించి మీ విలువైనటువంటి అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటును మా అభ్యర్థులకు వేసి గెలిపించాల్సిందిగా నేను కోరుతూ విజ్ఞప్తి చేస్తూ మీ ద్వారా ఖచ్చితంగా ఈ ఎన్నిక ఫలితాలు తెలంగాణ భవిష్యత్తుకు, ఎందుకంటే కాంగ్రెస్ చేసే మోసాలకు చెంపపెట్టులాంటి తీర్పు, టీఆర్ఎస్ అది గత చరిత్రనే. కాబట్టి భవిష్యత్తున్న పార్టీ తెలంగాణ భవిష్యత్తు ముడి ఉంది. కాబట్టి మీరు వివేకంగా ఓటు వేయాలని చెప్పి మీ సందర్భంగా కోరుతూ, జనార్దన్ రెడ్డి గారు వారు ఇంతకుముందు వారు టీచర్స్ ఎమ్మెల్సీగా 2 సార్లు వారు గెలిచి వాళ్ళ బీజేపీ వల్లనే తెలంగాణ భవిష్యత్తు అని చెప్పి వారు భావించి బీజేపీలో చేరారు. జైపాల్ రెడ్డి గారి నుంచి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, సుపరిచితులు. వారు కూడా సుదీర్ఘ మరి కాంగ్రెస్.